ఓకే.
ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా మన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ యొక్క ఇట్లాంటి మహానుభావుని జయంతులు ప్రతి ఒక్కరూ జరుపుకొని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే మనకు ఎంతో విద్యా బోధన కల్పించిన ఈ మహానుభావులను మన బిడ్డలకు, మన పిల్లలకు అందరికీ విద్యా బోధన సదుపాయం జరిపించిన అంబేద్కర్ గారికి, జ్యోతిరావు పూలే గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రజలందరికీ వందనాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మహాత్మా జ్యోతిరావు పూలే 197వ జయంతి సందర్భంగా ఇక్కడ బద్వేలు పట్టణంలో జ్యోతిరావు పూలే విగ్రహానికి ఘనంగా పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. ముఖ్యంగా జ్యోతిరావు పూలే అంబేద్కర్ గారికి గురువు లాంటి వారు. ఎందుకంటే ఆయన ఎప్పుడు కూడా గురువు అని సంబోధించినవాడు అంబేద్కర్. ఈరోజు ఈ నెలలో ఏప్రిల్ నెలలో మహాత్మా జ్యోతిరావు పూలే 11వ తేదీ అయితే బాబు జగజీవనరావు 5వ తేదీ. మహాత్మా జ్యోతిరావు పూలే తర్వాత భారతదేశానికి రాజ్యాంగ రూపకర్త అంబేద్కర్ గారి 14వ తేదీ జయంతి కార్యక్రమం. అంటే ఈరోజు ఈ మాసంలో ముగ్గురు మహనీయుల జయంతి కార్యక్రమాలు జరగడం బడుగు బలహీన వర్గాలకు చెందిన మనమంతా గర్వించదగ్గ విషయమే. ఈరోజు అటువంటి మహనీయుల జయంతి కార్యక్రమాలు అయితేనేమి, వర్ధంతి కార్యక్రమం అయితేనేమి జరుపుకోవడం మన సాంప్రదాయం. అందుకు అనుగుణంగా ఈరోజు బద్వేలు పట్టణంలో జ్యోతిరావు పూలే జయంతి కార్యక్రమాన్ని ఘనమైన నిరూపించడం అంటే బడుగు బలహీన వర్గాలకు చెందిన మేధావులు, తర్వాత అన్ని సంఘాలు కూడా ఈ కార్యక్రమం పాల్గొనడం సంతోషదగ్గ విషయమని మీ అందరికీ మనస్ఫూర్తిగా సవినయంగా మనం చేస్తూ.
మహాత్మా జ్యోతిరావు పూలే 197వ జయంతి ఉత్సవాలను మన బద్వేల్లో అత్యంత ఘనంగా అన్ని వర్గాల, అన్ని ప్రజల, అన్ని ప్రజా సంఘాల మేధావుల ఆధ్వర్యంలో చాలా గొప్పగా ఘనంగా జరుపుకోవడమైనది. మరి మహాత్మా జ్యోతిరావు పూలే గారు ఇంత గొప్పగా ఈ భారతదేశంలో ఈ కార్యక్రమం జరుపుకోవడానికి మహాత్ముడు అనడానికి కూడా ఆయన చేసినటువంటి సేవలు అన్ని వర్గాల ప్రజలు ఆనాడు కుల వివక్షకు గురవుతా ఉన్నటువంటి అణగారిన కులాలు కూడా దాతృత్వం తీసుకొని వాళ్ళకు స్కూళ్ళు కట్టించి మరి మహిళలు కూడా ఈ సమాజంలో మంచిగా ఎదగాలి మెలగాలి అంటే వాళ్ళకు కూడా విద్య నేర్పి ఆ విద్యతో మహిళలు ఈ యావత్ భారతదేశం మొత్తం కూడా మహిళా సమాజానికి విద్య నేర్పి వాళ్ళ విద్యతో అభివృద్ధి చెందినాడే ఈ భారతదేశం ముందుకు పోగలుగుతుందని అలాంటి ఒక గొప్ప కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి సాధించినటువంటి గొప్ప మేధావి, సంఘ సంస్కర్త. అలాంటి గొప్ప మేధావి ఈ యొక్క కార్యక్రమం ఆయన చేయడానికి కూడా అన్ని వర్గాల ప్రజలు పాల్గొనడం చాలా శుభదాయకము, చాలా మంచి రోజు. కనుక ఇలాంటి కార్యక్రమాలు ఎప్పటికీ మనం జరుపుతూ ఉండాలని ఈ యుగ యుగమంతా కూడా ఆయనకు రుణపడి ఉంటారు. ఆ కార్యక్రమం జరుపుకోవాలని కూడా మేము తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి.